హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. రూపులు అనుకున్నప్పుడు మనం పవిత్రంగా ఉండాలి. ఇది మొదటి ప్రార్థన. ముందు మనం నేనే పవిత్ర అపవిత్రుడైపోయినాను లేదా ఏదో పనులు చేసినాను అని అనుకు అనుకోవచ్చు, అనేక అనుకుంటూ ఉంటారు సహజంగా. కానీ ఇప్పటి నుంచి ఎప్పుడైతే మనకు విషయం తెలిసిందో, అంటే జ్ఞానం వచ్చిందో, జ్ఞానం అంటే తప్పులు చేయకూడదు అని, ధర్మ విరుద్ధంగా ప్రవర్తించకూడదు అని, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటేనే మనలో ఇవి ఏమవుతాయంటే ఈ సంస్కారంగా మారి అది ఒక అలవాటు అవుతుంది. ఆ అలవాటు ఒక ఆచారం అవుతుంది. మంచివి మనం అలవర్చుకుంటే ఆ అలవాటు సా సాధనగా ఉంటే అది అభ్యాసంగా మారితే అది ఆచారం అవుతుంది. ఆచారం అయిన తర్వాత మన తర్వాత తరాలు కూడా ఆచరిస్తారు. మన పూర్వతరాల వారు ఆచరించిన దాన్నే కదా మనం కూడా ఆచరిస్తున్నాం. కానీ మధ్యలో మారిపోయాము, అనేక మంది మారిపోయాము. ఇంకా పుణ్యాత్ములు, ధర్మాత్ములు, ధన్యాత్ములు, మంచి మనసు మంచి హృదయం కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఎందరో మహానుభావులు, అందరూ పరమాత్ముని స్వరూపులే. శాంతము లేక సౌఖ్యము లేదు అనేది త్యాగరాజ పరబ్రహ్మం గారు చెప్పిన మాట. కాబట్టి ప్రశాంతత అనేది లేకపోతే మన సుఖం అనేది జీవితంలో అనబడదు అని ప్రతి ఒక్కరు గ్రహించాలి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. దానికి అనేక సాధన పాదంలో మొదటి సూత్రం ఏం చెప్తుందంటే తపస్సు స్వాధ్యాయము ఈశ్వర ప్రణిధానము క్రియాయోగము. క్రియాయోగం అని దీన్ని ఎందుకన్నారు అని మనకు మొదట రావాల్సిన సందేహం అది అందరికీ. ఈ సూత్రాలన్నీ కూడా మానసికానికి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి సూత్రాలు. ఆచరిస్తే, ఆచరించకపోతే ఏం లేదు. క్రియ అన్నప్పుడు క్రియాశీలకముగా అంటే అందులో శక్తివంతముగా జరిగేటువంటి పని. మనం చిన్నప్పుడు పాఠశాల చదువుకున్నాం, కర్త కర్మ క్రియ అని. కర్త ఒక పనికి ఒకరు కర్త అవుతారు, ఆ పని ఒకటి కారణమవుతుంది. అరే ఇద్దరి మధ్య జరిగింది క్రియ అనబడుతుంది. దీన్ని క్రియాయోగం అంటాం. ఇక్కడ ఏమిటంటే కర్త ఎవరు అంటే పతంజలి మహర్షి గారు. ఆయన ఏం చెప్తున్నారు? దైవ సందేశాన్ని వినిపిస్తున్నారు మనకు. భగవంతుని యొక్క శాసనాన్ని మనకు వినిపిస్తున్నారు. మొదటి సూత్రంలో చెప్పారు కదా, అత యోగానుశాసనం, ఇది యోగ శాసనం. కానీ అది కాదు, ఇది అది కాదు, ఇది పరమాత్మను మెప్పించేటటువంటిది. పరమాత్మ మెచ్చుకొని మనల్ని ఆయన హృదయంలో హత్తుకునేటటువంటిది, ఎవరిని నొచ్చుకునేటువంటి విషయం కాదు ఇది.
పనికిరాని పనులు చేస్తే అందరూ నొచ్చుకుంటారు, సమాజం కూడా నొచ్చుకుంటుంది. కానీ మనం మంచి పనులు చేశామంటే మనల్ని అందరూ మెచ్చుకుంటారు. మెచ్చుకోవడానికి నొచ్చుకోవడానికి ఒకే తేడా, మేనే నోనో. క్రియాయోగము అంటే పరమాత్ముడు ఇక్కడ శాసనకర్త, తర్వాత అనుభవించేది ఎవరు? మనం. అంటే కర్మ. మన కర్మలను మనం తొలగించుకోవాలంటే ఇది ఆచరించాలి. ఏంటది? క్రియ. ఏంటా క్రియ? తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. కొంచెం ఇప్పుడు మనం బాగా అర్థం చేసుకుందాం. అందరూ కూడా మళ్ళీ ఒకసారి దీన్ని బాగా లోపల జీర్ణించకపోతే కానీ మనం సులభంగా అర్థమయ్యేది కాదు. ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఈ యొక్క ఋషులు మునులు అందరూ మనకు సూత్రప్రాయంగా తెలియజేస్తారు. మనం ముందే చెప్పుకుంటున్నాం, లక్షణమును బట్టి లక్ష్యాన్ని సాధించాలి అని. లక్షణం ఏమి ఇక్కడ? శాసనం. ఎవరి శాసనం? దైవ శాసనం. ఏ శాసనాన్ని ధిక్కరించినా ధిక్కరించినా తప్పించుకోవచ్చు, కానీ దైవ శాస్త్రాన్ని ధిక్కరించి మాత్రం తప్పించుకునే అవకాశమే లేదు. అది అంతే. ఎందుకంటే ఆయనే ఆయనే న్యాయ నిర్ణేత, ఆయనే తీర్పిచ్చేది, అమలు చేసేది కూడా ఆయనే, మనం కాదు. కాలానికి అప్పచెప్పేశాడు, నువ్వు అమలు చేయి, అది అమలు చేసేస్తుంది. పుణ్యం చేస్తుంటే వీళ్ళకి అన్నీ కూడా మనసు ప్రశాంతతగా ఉంచు. చాలామంది అనుకుంటారు అధిక ధనం వచ్చిన వాళ్ళంతా పుణ్యాత్ములు అని. ఒక రకంగా అనుకోవచ్చు. పూర్వజన్మ పుణ్యం వల్ల వాళ్ళకి ధనం అనేక రీతిలుగా సమకూరుతుంది. అది మనకు అంత అవసరమైన విషయం కాదు. కానీ మనకు అవసరమైంది ఇప్పుడు సామాన్యులు, పేదవాళ్ళు, నిరుపేదలు, ఈ అందరికీ జ్ఞానం ఎలా వస్తుంది? వారు కూటి కోసం కూలి పని చేసుకోను, లేదంటే ఎక్కడ కష్టజీవుల్లాగా పనిచేసుకొని అనేక విధాలుగా కష్టపడి బతుకుతూ ఉంటారు. వాళ్ళకు జ్ఞానం ఎందుకు అనే పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. మరి జ్ఞానం ఉంటే మనం ఇట్లా ఉండం కదా, కొంచెం బాగా గొప్పగా బతకొచ్చు కదా అనేటువంటి ఆలోచన వాళ్ళకి రాదు. అలా రప్పించడానికి మనం శిష్యులు చెప్తున్నాడు సత్యనిష్ఠుడు, మీరందరూ కూడా గ్రామ గ్రామాలు తిరిగి మన కష్టాలకు మనమే కారణం అని ఆలోచించండి. కష్టము అంటే మీ శ్రమించి పనిచేయడం కష్టం కాదు. ప్రతి చిన్న సన్నివేశాన్ని కూడా బాధగా స్వీకరించి అయ్యో నాకు అది లేదే ఇది లేదే అని అనుకోవడం, ఇతరులతో పోల్చుకొని అవన్నీ మనకు లేదనుకుంటే అజ్ఞానం అది అని చెప్తే వాళ్ళు కష్టపడిన తిన్న ఒక గంజైనా ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి మనం.
కనుక ఇక్కడ క్రియాయోగంలో ఏం చెప్తున్నా అంటే పతంజలి మహర్షి గారు తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. ఇది మనం ఇప్పటికే చెప్పుకున్నాం, మరలా మరలా కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ సాధన పాదంలో అడుగు పెట్టాం కాబట్టి ఇంకా కొంత దూరం ప్రయాణించాలి. సాధన పాదంలో మధ్యలో మనం ప్రారంభించాము, ఇప్పుడు మొదటి నుంచి మళ్ళా ప్రారంభిస్తున్నాం. తపస్సు అంటే మనం చెప్పుకున్నాం భగవంతుడి గురించి తపించడం. ప్రపంచంలో దేన్ని గురించి తపించొద్దు, ఒకే మాట చెప్పాడు భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ, అవతార పురుషుడు శ్రీరాముడు, వీళ్ళందరూ కూడా ఒకే మాట చెప్తారంతే. నీకు ఆనందాన్ని ఇచ్చే పని, ప్రశాంతతనిచ్చే పని ఏదైతే ఉందో అది అంత ఎంతవరకు చేయాలో అంతవరకే చేసుకో. మనకు ఎక్కువైనప్పుడు, మనకు లేనప్పుడు కాదు, ఉన్నా లేకపోయినా కొంత దానం చేయడం అది పుణ్యమే. కానీ ఎత్తి పెట్టుకొని ఎత్తి పెట్టుకొని ఎత్తి పెట్టుకొని ఏం చేసుకుంటాము? ఏం చేయం అంటే మన వాళ్ళ తర్వాత వాళ్ళు అనుభవిస్తారు అనుకుంటాం, ఒక తృప్తి. అంతకంటే మనమేమి మింగబోం. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు. లక్షాధికారైనా అన్నం ఉప్పు కారాలు వేసుకొని తినాల్సింది తప్పితే ఆ బంగారు ముద్దలు ఏం మింగలేం కదా అని అంటాడు ఆయన ఒక కవి. కనుక మనం మన ధ్యాస అంతా కూడా పరమాత్మ ఉండాలి. ఇవన్నీ పరమాత్మ ఇచ్చాడు కనుక పరమాత్మ ఏం చెప్తే అది చెయ్యాలి. ఏం చెప్తే అది చేయాలంటే పరమాత్మ మనకు స్వయంగా ఎక్కడ చెప్పాడు అని ప్రతి ఒక్కరు అనుకోవచ్చు అమాయకంగా. నీలో ఆత్మరాత్మ ఉంది, ఏ తప్పు చేస్తున్నా ఏ ఇది తప్పు తప్పు అని హెచ్చరిస్తుంటుంది. ఈ అహం అనేది మనసు అనేది చాలా రెండు చాలా భయంకరమైనటువంటి ప్రమాదకరమైన శత్రువులు మనకు, అహము మనసు. ఈ ఇద్దరు శత్రువులు పాపం బుద్ధి అనేటువంటి ఒక మంచివాడిని ఇద్దరు బలం ఎక్కువ, ఒకరి బలం ఎక్కువ. అందుకని లేదు భగవంతుడు తోడైనాడు అనుకో, అప్పుడు ఈ రెండు పోతాయి. ఏ రెండు? మనసు పోతుంది, అహం కూడా పోతుంది. ఎందుకు ఆయన చేయాల్సిన పని చేస్తాడు. ఆయన ఏం పని చేయాలో ఆ పని చేసినాడు అనుకోండి, అహం పోయింది, ఆ తర్వాత మనసు కూడా పోయింది. ఇప్పుడు బుద్ధి మాత్రమే మిగిలింది. అయ్యా నాకు జ్ఞానం వచ్చింది ప్రభు, నేను ఇంక నీ దారిలో నడుస్తాను, నువ్వేం చెప్తావో చెప్పు, నేను ధర్మబద్ధంగా నడుచుకుంటాను. కొందరు కానీ నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా బతికేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వారందరికీ కూడా శతకోటి వందనాలు. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.